అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కేదార్నాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం. కేదార్నాథ్ మన దేశంలో, భారతదేశంలో ఉంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రుద్రప్రయాగ్ అనే జిల్లాలో ఉంది. దీని పేరు కేదార్నాథ్. ఇక్కడున్న దేవుడు శివుడు. ముందుగా కేదార్నాథ్ మందిరం అనేది శివుడికి అంకితం చేయబడిన ఒక హిందూ పుణ్యక్షేత్రం. మన హిందూ ధర్మానికి చాలా పవిత్రతనిచ్చే జ్యోతిర్లింగాల్లో ఒకటైనది ఇది కేదార్నాథ్. మందాకిని నదిలో సమీపంగా గర్వాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ మన దేశంలోనే ఉందని గర్వంగా చెప్పచ్చు. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం ఏప్రిల్ నవంబర్ మధ్య మాత్రమే సాధారణంగా ప్రజలకు తెరిచి ఉంటుంది. శీతాకాలంలో కేదార్నాథ్ ఆలయం నుండి దేవతా విగ్రహాన్ని క్రిందికి తీసుకువచ్చి ఉక్రమత్ ప్రదేశంలో తదుపరి ఆరు నెలల వరకు పూజలు నిర్వహిస్తారు. కేదార్నాథ్ను శివుని సజాతీయ రూపంగా చూస్తారు. ఈ ప్రాంతం చారిత్రక పేరు కేదార్నాథ్, కేదార్ఖండ్ ప్రభువు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి నేరుగా రోడ్లు మార్గం లేదు. గౌరీకుండ్ నుంచి రెం ఇరవై రెండు కిలోమీటర్ ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయానికి చేరుకోవచ్చు. అలా చేరుకోలేని వారు కోసం డోలీ సేవ అందుబాటులో ఉంటుంది. హిందూ ఇతిహాసాల ప్రకారం ఈ ఆలయం మొదట్లో పాండవులనే నిర్మించారని పురాణాల్లో కూడా ఉంది. శివుని పవిత్ర హిందూ మందిరాలైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి భక్తులు నమ్ముతారు. కేదార్నాథ్లో తపస్సు చేయడం ద్వారా పాండవులు శివుని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ ఆలయం నిర్మించారు. ఉత్తర హిమాలయ చోటు చార్ ధామ్ తీర్థయాత్రలోని నాలుగు ప్రధాన దేశాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం పన్నెండు జే పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఎత్తైనది అని చెప్పచ్చు. రెండు వేల పదమూడులో ఉత్తర భారత భారతదేశంలో అనుకోకుండా సంభవించిన వరదల కారణంగా కేదార్నాథ్ ఆలయం సముదాయం, చుట్టుపక్కల ప్రాంతాలు, కేదార్నాథ్ పట్టణం విస్తృతంగా దెబ్బతిన్నాయి. కానీ ఆలయం నిర నిర్మాణానికి పెద్దగా నష్టమేం జరగలేదని మనం ఆ రోజుల్లో టీవీల్లో, పేపర్లో కూడా చూసాం. నాలుగు గోడలకు ఒక వైపున కొన్ని పగుళ్ళు కాకుండా ఎత్తైన పర పర్వతాల నుండి ప్రవహించే శీతలాల వల్ల సంభవించింది. ఆలయాన్ని వరద నుండి పెద్ద రాతి శిలలాతి మధ్య రక్షించే అవరోధిగా పనిచేసింది. ఆ రోజుల్లో అయితే మనం ఇది చూసాం. దీని చరిత్రత చూస్తే ఈ ఆలయం గంగా నదికి ఉపనది అయిన మందాకిని నది ఒడ్డున ఉన్న రిషికేశ్ నుండి నూట ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో రాతితో నిర్మించిన దేవాలయం. అసలు కేదార్నాథ్ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారనే ఖచ్చితమైన వివరాలు మనకు తెలియలేదు. కేదార్నాథ్ అనే పేరు క్షేత్ర ప్రభువు అనే అర్థాన్ని సంస్కృతంలో సూచిస్తుంది. కేదార్ అంటే క్షేత్రం, నాథ అంటే ప్రభువు అనే సంస్కృత పదాల నుండి వచ్చింది. విము విము విముక్తి వంట ఇక్కడ పెరుగుతుంది కాబట్టి దీనిని అలా పిలుస్తారని కాశీ కేదార్ మహత్వ ప్రవచనంలో ఉంది. ఒక వేదాంత వృత్తం ప్రకారం శివుడు నారాయణులు కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథలో ఉంది. కురుక్షేత్ర యుద్ధం తరువాత వ్యాసముని సలహా మేరకు పాండవులు యుద్ధ సమయంలో వారు తమ బంధువులని చంపినందుకు శివుడిని దర్శించి క్షమాపణ కోరడానికి ఇక్కడికి వచ్చారు. అది ముందుగా గ్రహించి శివుడు వారిని క్షమించడానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్య దాక్కున్నాడు. పాండవులు ఎద్దు రూపంలో ఉన్న శివుడిని గుర్తించి సమయంలో ఆ రూపం నేల మీద మునిగిపోయి అదృష్టమైంది. పాండవ సోదరుల్లో ఒకరైన భీముడు శివుని రూపంలో ఉన్న ఎద్దు తోకను పట్టుకొని వారి ముందు హాజరు కావాల హాజరు చేయాలని క్షమించమని బలవంతం చేశాడు. దానిని ప్రాయశ్చిత్తంగా పాండవ సోదరులు కేదార్నాథ్లో మొదట ఈ ఆలయాన్ని నిర్మించారని ఒక కథనం. శివుడి భాగ శరీర భాగాలు తరువాత మరో నాలుగు ప్రదేశాల్లో కనిపించాయి. అందుకే ఈ ఐదు ప్రదేశాల ప్రదేశాలని ఐదు కేదార్లు కేదారులు అంటే పంచకేదార్ అని పిలుస్తారు. ఆ ఎద్ద తల పశుపతినాథ దేవాలయంలో ఉన్న ప్రదేశంలో మనం చూడొచ్చు. పాండవుల గురించి కురుక్షేత్ర యుద్ధాన్ని వివరించే మహాభారతం కేదార్నాథ్ అనే ఈ ప్రదేశాన్ని ప్రవహించలేదు. కేదార్నాథ్ గురించి మొట్టమొదటి ప్రస్తావనలో ఒకే ఒకటి మనం స్కంద పురాణంలో చూడొచ్చు. ఇందులో గంగా నది మూలాన్ని వివరించే కథ ఉంది. శివుడు తన జడలు కట్టిన జుట్టు నుండి పవిత్ర జలాల్ని విడుదల చేసే ప్రదేశంగా కేదార్నాథ్ అనే వచన పేర్లు ఉన్నాయి. ఇంకొకటి శంకర విజయ ఆధారంగా ఆది శంకరాచార్యులు కేదార్నాథ్ వద్ద మరణించారని ఒక గ్రంథంలో కూడా ఉంది.
శంకరాచార్యుడు మరణించిన ప్రదేశాన్ని గుర్ గుర్తించి స్మారక శిథిలాలు కేదార్నాథ్లో ఉన్నాయని కొన్ని పురాణాల్లో, తర్వాత కేదార్నాథ్ పన్నెండో శతాబ్దం నాటికి పుణ్యక్షేత్రంగా ఉందని అట్లా మంత్రి భట్ల లక్ష్మీధర రాసిన కృత్య కల్పతరులో ప్రస్తావించారు. మనం ఇప్పుడు ఐదు ఆలయాలు ఎక్కడున్నాయో చూద్దాం. ఐదు ఆలయాలు కేదార్నాథ్ ఆలయం ఎత్తులో, తుంగనాథ్ ఆలయం, రుద్రనాథ్ ఆలయం రుద్రనాథుడు, మధ్య మహేశ్వర దేవాలయం లేదా మధ్వేశ్వర అని కూడా పిలుస్తారు, కల్పేశ్వరాలయ దేవాలయం. వీటిలో కేదార్నాథ్ ప్రధాన ఆలయం. ఇది నాలుగు చోట్ల చార్ధామ్లో లేదా గర్వాల్ హిమాలయ తీర్థయాత్రల కేంద్రాల్లో భాగంలో ఉంది. ఇంకా మూడు ధాములు బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి. అంతేకాదు కేదార్నాథ్ పన్నెండు జ్యోతిర్లింగాల్లో చాలా ప్రధానమైనది. గర్వాల్ ప్రాంతాన్ని కేదార్ తర్వాత కేదార్ఖండ్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఈ ప్రాంతం వైష్ణవ శాఖ కంటే చాలా ఎక్కువగా శివుని శైవ శాఖ చిహ్నాలు, ప్రతిరూప రూపాలు పుష్కలంగా మనకు కనిపిస్తాయి. కేదార్నాథ్ క్షేత్రంలో చామోలి జిల్లాలో సగభాగాన్ని కలిపి ఉన్న ఈ ప్రాంత పశ్చిమ పశ్చిమ భాగం పంచకేదార్ను కలిగి ఉన్న మొత్తం ఐదు దేవాలయాలను దాని పరిధిలో కలిగి ఉంటాయి. పంచకేదార్ ఆలయాల్లో మొదటిది అయిన కేదార్నాథ్ పుణ్యక్షేత్రానికి అందుబాటులో ఉన్న ఆధారాల ప్రకారం రెండు వేల ఏడులో సందర్శకుల సంఖ్య చాలా పెద్దగానే ఉంది. పంచకేదార్ యాత్ర నేరుగా నేపాల్లోని గోరఖ్నాథ్ సంప్రదాయానికి సంబంధించినది అని పురాణాల్లో ఉంది. దీనికి నిదర్శనంగా నేపాల్లోని పశుపతినాథ్ ఆలయంలో తీర్థయాత్రలకు పార పరాకాష్ఠని పేర్కొంది. ఇక్కడ శివుని తల పూజించబడుతుంది. గోపురం పూజించబడే కేదార్నాథ్ వద్ద కాదు, కేదార్నాథ్ ఆలయ గోపురంలో ఉపయోగించిన విగ్రహం ఖాట్మండులోని పశుపతినాథ్ ఆలయం గోపురంలో ప్రదర్శించబడదని చాలా మంది వివరిస్తూ ఉంటారు. ట్రెక్కింగ్ ద్వారా మనం ఎలా చేరుకోవచ్చో చూద్దాం. పంచకేదార్ ఆలయాలు సమీప రహదారి ప్రధాన పాత్ర నుండి మాత్రమే అందుబాటులో ఉంటాయి. కానీ వివిధ దిశలలో మనం వెళ్ళాలంటే కష్టమవుతుంది. గర్వాల్ ప్రాంతంలో ఉన్న ట్రెక్ మార్గాలు నందాదేవి ఏడు వేల కిలోమీటర్ల అందాజుగా అక్కడి నుంచి లేక చౌకంబా నుంచి ఏడు వేల కిలోమీటర్లు. ఇవి బాగా ఎత్తైన మంచు శిఖరాల దృశ్యం అద్భుతంగా ఉంటుంది. అక్కడి నుంచి కూడా రావచ్చు. గర్వాల్ ప్రాంతంలో అత్యధికంగా పూజించబడే గంగా నది దాన్ని అనేక ఉప ఉపనదులుగా పంచకేదార్ ఆలయాన్ని గౌరవాన్ని పెంచుతాయి. పంచకేదార్లో ఐదు ఆలయాలను దర్శించాలంటే మొత్తం ట్రక్కింగ్ సుమారు నూట డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. గౌరీకుండ నుంచి రహదారి ప్రయాణంలో వెళ్ళాల్సి పడుతుంది. పదహారు రోజులు సమయం పడుతుంది. హిమాలయ పర్వత శ్రేణుల దృశ్యాలను కలిగి ఉన్న గౌరీకుండ్ నుండి ట్రక్ ప్రారంభమవుతుంది. ట్రక్కింగ్ రెండు సీజన్లు జరుగుతాయి. వేసవి మూడు నెలలు, వర్షాకాలంలో తర్వాత రెండు నెలలు. మిగిలిన కాలంలో కల్పేశ్వర్ మినహా మిగిలిన నాలుగు పంచకేదార్ ఆలయాలు మంచు కవచం కారణంగా ప్రవహించలేరు, ఎవరూ ప్రవేశించలేరని చెప్పచ్చు. ఉత్తరాఖండ్ మొదలైన నాటి నుండి గర్వాల్లోకి రిషికేశ్ నుండి రహదారి మొదటి ప్రవేశం ద్వారా ఢిల్లీ నుండి ఇన్నూట ముప్పై కిలోమీటర్లు రోడ్డు మార్గంలో రిషికేశ్ని చేరుకోవచ్చు. రుద్రప్రయాగ్ కేదార్నాథ్ రహదారుల్లో రిషికేశ్ నుండి గౌరీకుండకు దారి వస్తుంది. ఇక్కడ నుండి ట్రక్కింగ్ కేదార్నాథ్ ఆలయానికి ప్రారంభమవుతుంది. కేదార్నాథ్ యాత్ర పద్ పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి మార్గం కేదార్నాథ్ తర్వాత గుప్తకాశీకి, తర్వాత జసుకకు రోడ్లు ప్రయాణం ముప్పై కిలోమీటర్లు ఎక్కువగానే ఉంటుంది. మళ్ళీ ట్రక్కింగ్ చేయాలంటే మనకు పదిహైదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం కూడా ఉంటుంది. అదే కాకుండా వర్షాకాలం కారణంగా గర్వాల్ చిరాపుంజి అని పిలుస్తారు. అక్కడి నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్లు డ్రైవ్ చేయొచ్చు. తర్వాత రోడ్డు మార్గంలో హల్హాంగ్కు వెళ్ళాలి. హల్హాంగ్ నుండి కల్పేశ్వర్ ఆలయానికి ట్రెక్కింగ్ పదకొండు కిలోమీటర్ ఊర్క మార్గం గ్రామం ముందుగా మార్గం మనం చూడొచ్చు. ఈ దేవాలయంలో చివరిదైన కల్పేశ్వర్ ఆలయం తీర్థయాత్రను పూర్తిగా చేసిన తర్వాత అల్హాంగ్ నుండి రిషికేశ్ తిరుగు ప్రయాణంలో ఇన్నూట ముప్పై మూడు కిలోమీటర్ దూరం ఉంటుంది. చలికాలంలో పూజలు ఎలా చేస్తారంటే హిమపాతం కారణంగా దేవాలయాలు ప్రవించ ప్రవించేకి చాలా కష్టం అవుతుంది కాబట్టి ఓంకారేశ్వర ఆలయంలో కేదార్నాథ్ పవిత్రమైన ప్రతీత్మక అంటే విగ్రహాన్ని పూజిస్తారు. అక్కడ తీసుకొచ్చి సింబాలిక్గా ఈ చిత్రాన్ని పెట్టి గోపేశ్వరం దగ్గర పిలుస్తాం కదా, అక్కడ పెట్టి పూజ పూజలు జరిపిస్తారు. ఏడాది పొడవునా తె తెరిచి ఉండే పవిత్ర పంచకేదార్ ఆలయం కల్పేశ్వరం మాత్రం అనే చెప్పాలి మనం. లో అత్యంత పవిత్రమైన యాత్రలతో ఒకటైన చార్ధామ్ యాత్ర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన తేదీలను ప్రకటించారు. ఈ యాత్రలో భాగమైన కేదార్నాథ్ ఆలయం ద్వారాలు రెండు వేల ఇరవై ఐదు మే రెండున ఉదయం ఏడు గంటలకు భక్తుల కోసం తెరుస్తారు. శ్రీ బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయాల కమిటీ సిఈఓ విజయ్ ప్రసాద్ తెలిపారు. ఈ విషయాన్ని వెల్లడించారు. హిమాలయ సుందర ప్రదేశాల్లో ఈ ఆలయం ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. హిమాలయాల కఠినమైన వాతావరణం కారణంగా శివాలయం శీతాకాలంలో మూసివేస్తారు. సాధారణంగా దీపావళి తర్వాత భాయ్ దూజ్ రోజున కేదార్నాథ్ ఆలయాలు తెరుస్తారు. ఈసారి ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినాన్న ఉఖిలమత్లోని ఓంకారేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత కేదార్నాథ్ ఆలయం తెరుచుకునే తేదీని నిర్ణయించారు. చార్ధామ్ యాత్రలో మరియు మూడు ముఖ్య ఆలయాలు ఉన్నాయి. చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you for watching. Thank you.